Welcome to J5 news. బహిరంగ చర్చలకు మేము సిద్ధం, మీరు సిద్ధమా? ఇదే ఇప్పుడు కోనసీమ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం తాడిపూడి గ్రామంలో టీడీపీ కార్యాలయం వద్ద శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో కూటమి నాయకులు విరుచుకుపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు గుప్పించిన నేతలు బహిరంగ చర్చకు సవాల్ విసిరారు. మీకు ధైర్యం ఉంటే బహిరంగ చర్చకు రండి, మేము ఎప్పుడూ సిద్ధమే అంటూ విరుచుకుపడ్డారు. ముదునూరి వెంకటరాజు లక్ష్యంగా చేసుకున్న వైసీపీ నేతల అసత్య ఆరోపణపై మండిపడ్డారు కూటమి నాయకులు. అభివృద్ధి చూసి అసూయతో ఆయనపై అసత్య ఆరోపణలు చేస్తే ఎలా, ఇది నీచ చర్య అని విమర్శించారు.
ఆత్రేయపురం గ్రామంలో గబ్బర్ సింగ్ గారు ఎదుగుదల చూసి వార్చలేక వారం లేక వైసీపీ నాయకులు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఆయన ఎదుగుదలను తట్టుకోలేక ఆయన ఎలా ఆపాలని చెప్పి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారండి. అలాగే మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ శ్రీనివాసరాజు గారు మాట్లాడుతూ వాడపల్లి గురించి ఆయన కూడా ఎత్తారు. వాడపల్లి గుడిలో జరుగుతున్న అభివృద్ధి అధికారుల మీద వదిలేశారు, తెలుగుదేశం ప్రభుత్వం బోర్డు వేయట్లేదని ఆయన విమర్శించారు. బోర్డు వేయకపోవడం వాస్తవం. ఎమ్మెల్యే గారు బోర్డు నిమిత్తంగా చైర్మన్ అందరినీ ప్రపోజల్ చేసి పంపారు. రేపో ఎల్లుండో త్వరలోనే బోర్డు కూడా ప్రపోజల్లోకి వచ్చేది. ఈ లోపల అక్కడ అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తంగా గబ్బర్ సింగ్ గారిని, నరసూరావు, జగన్నాథం గారు అందరూ చూస్తున్నారు. అధికారుల మీద వదిలేశారని అధికారులను చులకన చేసి శ్రీనివాసరాజు గారు మాట్లాడటం సబబు కాదు. ఎందుకంటే అధికారులని గాలికి వదిలేశారు, అధికారుల మీద గాలికి వదిలేశారు అంటే ఇవాళ అధికారులు లేకపోతే మన రాజకీయ నాయకులు, అధికారులు మనం కలిపి చేస్తేనే ఏదైనా అభివృద్ధి ఎదరికెళ్తారు. శ్రీధర్ గారు విమర్శించారు. అంటే మోసపోత హామీలు అంటే ఏంటంటే శ్రీధర్ గారు, తల్లికి వందనం ఎంతమంది బిడ్డలకు ఉంటే అంతమంది బిడ్డలకు వేయటమా మోసం? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని చెప్పి ఇద్దరు బిడ్డలు ఉంటే ఒకరికి వేసారు, అది మోసమా? లేకపోతే 3 గ్యాస్ సిలిండర్లు మహిళలకు అందించడం మోసమా? ఇవాళ రైతులకి అన్నదాత సుఖీభవ పథకం నిమిత్తం మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గంలో ఇవాళ నిధులు విడుదల చేశారు. ఇక్కడ కొత్తపేట నియోజకవర్గంలో ఆర్మూర్ మండలంలో సత్యానందరావు విడుదల చేశారు. రైతులకి 20,000 రూపాయలు 3 విడతలుగా కేంద్ర నిధులతో కలుపుకుని వేయటం ఇది మోసమా? లేకపోతే పెన్షన్ మీరు ఒక 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాల కాలం తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన మరుక్షణం మరుసటి నెలలోనే గడిచిన 3 నెలలకే కలిపి ఆ 3,000 ఈ 4,000 7,000 రూపాయలు ఒకే నెలలో ఇచ్చిన ప్రభుత్వం ఏదన్నా ఈ రాష్ట్రంలో ఉందంటే ఒక తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం. అలాంటి ఎన్డీఏ ప్రభుత్వంపై మీరు తప్పుడు ఆరోపణలు చేయడం ఎంతవరకు సబబు అని
ఆత్రేయపురం మండలం నాయకులు అబద్ధాలని నిజం చేసినట్టు మాట్లాడి తప్పుడు ఆరోపణలు చేసి ఏదైతే చేశారో దాని గురించి కొన్ని అంశాల మీద మేము స్పష్టత ఇవ్వాలని కోరుకుంటున్నాం. కానీ తర్వాత మేము చెప్పిన దానికి కూడా వాళ్ళు స్పందించి బహిరంగ చర్చకు సిద్ధపడాలని కోరుకుంటూ, ఫస్ట్గా జగ్గిరెడ్డి గారి గురించి ఎంతో గౌరవంగా మాట్లాడుతున్నారు. మేము అదే అడుగుతున్నాం. ఫస్ట్ ఇదే కొత్తపేట కాన్స్టిట్యున్సీలో గోపాలపురాన్ని దళితుల మీద 18 మంది కేసులు కట్టి సెంట్రల్ జైలుకి పంపించినప్పుడు ఈ ఎమ్మెల్యే గారు ఏమైపోయారు? ఇప్పుడు ఇంకా కూడా ఆ 18 మంది కేసులు కాకుండా తిరిగి ఎస్సీల చేత ఎస్సీ అట్రాసిటీ కేసు, ఊరు వెలివేత కేసు పెట్టించి వాళ్ళ భవిష్యత్తు పాడు చేసి 9 మంది గోపాలపురం దళిత యువకులు ఇవాళ కోర్టులాంటి చుట్టూ తిరిగి వాళ్ళు ఎటు కాకుండా బయట దేశాలకు వెళ్లకుండా, వాళ్ళ జాబ్కి వెళ్లకుండా వాళ్ళ జీవితం నాశనం చేసిన వాళ్ళు ఎవరు? జగ్గిరెడ్డి గారు కాదా? దానికి సమాధానం చెప్పాలి. రెండోది, ఇవాళ దళితుల భూములు ఎవరైనా ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఏ కౌన్సిల్ అయినా సరే బినామీల పేరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. అలా కాకుండా రావులపాలెం నడిబొట్టు మీద దళితులకు సంబంధించిన భూమిని ఈరోజు జగ్గిరెడ్డి గారు సొంతంగా ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటాం నిజం కాదా? దీనికి బహిరంగ చర్చకి సిద్ధపడతారా? ఇంకోటి మూడో పాయింట్, అధికారుల గురించి చెప్తుంటే నవ్వు వస్తుంది. 2019-24 మధ్యలో నేను పేరు ఎత్తకూడదు, ఆఫీసుల పేరు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, పోలీస్ స్టేషన్, ఇతర నాయకులు అందరూ కూడా వైసీపీ వాళ్ళు తప్పించి స్టేషన్కి ఎంఆర్ఓ ఆఫీసులోకి ఎవరికైనా ఎంట్రన్స్ ఇచ్చారా? దీని మీద మీరు బహిరంగ చర్చకు సిద్ధమా? సిద్ధమంటే మేము, మీరు ప్లేస్ చెప్పండి, మేము కూడా సిద్ధమా. ఎందుకంటే 5 సంవత్సరాల కాలంలో కూడా ఏ ఇతర నాయకు, ఏ పార్టీ వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్ దరిదాపులు కాదు కదా, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కూడా తిరగనివ్వలేదు. దానికి మీరు ఏం సమాధానం చెప్తారు? పైగా ఒక అధికారి ఉండి ఎండిఓ మండల డెవలప్మెంట్ ఆఫీసర్ అయి ఉండి కూడా ఆవిడ అధికారులు కలిసి మీ నాయకులు కలిసి బిజినెస్లు చేయలేదా, కాంట్రాక్టులు చేయలేదా? దానికి మీరు చర్చకు సిద్ధమా? సార్లు మంచి మనసుతో ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఏం మచ్చలేదు బండారు సత్యానందం గారి మీద. అతి తక్కువ కాలంలో వేలాది కోట్లకు అధిపతి అయిన మీ ఎమ్మెల్యే గారు పోలీస్, మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు కూడా ప్రస్తుతం మా పనుల్లో మీ కార్యకర్తలకి ఎంతమందికి పనులు చేయించుకోకుండా ఆదరణ వేసుకుని మీరు డబ్బులు గుంజుకున్నారో మా దగ్గర అంతా లిస్ట్ ఉంది. దాన్ని కూడా మీరు సిద్ధపడతానంటే మేము కూడా రెడీ. సవ్యంగా ఉండి అన్ని అనుకూలించినా కూడా మీకు పెన్షన్ రప్పిస్తామని సదరం సర్టిఫికెట్లు ఇంచుమించు 30,000 నుంచి 50,000 వసూలు చేశారు. 4 మండలాల్లో 57 ఊర్లో ఎవరి దగ్గర వసూలు చేశారు మరి అంత దగ్గర లిస్ట్ ఉంది. దానికి మీరు సిద్ధమా? మీరు ఎక్కడ ప్లేస్ రావులపాలెం పెడతారో, ఆత్రేయపురం పెడతారో, కొత్తపేట పెడతారో, మేము చేసిన అన్ని ఆరోపణలు మీరు మేము కట్టుబడి ఉన్నాం. మీరు కాదనుకుంటే వచ్చి నిరూపించండి, లేదంటే మేము నిరూపిస్తాం.
మళ్ళీ ఇసుక ర్యాంప్, ఇసుక గురించి చెప్తున్నారు. మీ హయాంలో లారీ ఇసుక 40,000, 30,000 ఉంటే మా హయాంలో సామాన్యుడు కూడా అందుబాటులో 5,000, 6,000కి తోలుకెళ్లారని మీరే చెప్తున్నారు. 6,000కి ఇసుక తోలుకెళ్లారు 10 యూనిట్ల బండి. మీ హయాంలో ఎంత? 40,000 కొనుక్కుంటే నేను ఇసుక దొరికేది కాదు. ఇవన్నీ మీకు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, మేము మాట్లాడగలుగుతాం. కానీ ఏంటంటే మాకు విద్యత అడ్డొస్తుంది. మా నాయకుడు ఎప్పుడు కూడా ఒకరు విమర్శించకండి, ఒకరు జోలికి వెళ్ళకండి అని ఎప్పుడు కూడా మా నాయకుడు ప్రోత్సహించడం. కానీ నిన్న మీరు ఆరోపించారు కాబట్టి మేము సమాధానం చెప్పబోతున్నారు కాబట్టి మా పార్టీ తరపున 4 మండలాల నుంచి మా నాయకులందరూ సిద్ధం. మీరు.